అందరికీ నమస్కారం. ఈ నెల 3వ తారీఖు ఇక్కడ భువనగిరిలో హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు సూసైడ్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి 36 of 24 ఒకటి ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ తర్వాత ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. అండ్ దాంట్లో సీజ్ చేసిన సూసైడ్ నోటు, మిగతా ఇన్మేట్స్ ఉన్న అమ్మాయిల స్టేట్మెంట్స్ అన్నీ కూడా రికార్డ్ చేస్తున్నాము. We have obtained PME report కూడా అప్టైన్ చేసుకున్నాము. అండ్ ఇన్వెస్టిగేషన్ కూడా అన్ని విధాలుగా ట్రై చేస్తూ ఉన్నాము. ఈ గ్యాప్లో కొంతమంది వీడియోలు సోషల్ మీడియాలో పెట్టడము చాలా దురదృష్టకరం. అది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అన్నెసరీ కామెంట్లు చేయడము, అవన్నీ దాని గురించి, అమ్మాయిల గురించి కానీ మిగతా వాళ్ళ గురించి కానీ అది మంచిది కాదు అని ఒక ఉద్దేశం ఒకటి ఉంది. సో ఏదైనా ఫ్యాక్ట్ ఉన్నా కూడా అది ఆన్ ఫైల్ ఉంటుంది, ఆన్ రికార్డ్ ఉంటుంది. Every statement is videograph. ఆ స్టేట్మెంట్స్ అన్ని కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తాము. చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డెడ్ స్టేట్మెంట్స్ కూడా మనము పంపిస్తాము. కొంత సెన్సిటివ్ మ్యాటర్ని మనము ఆన్ పబ్లిక్ చెప్పలేము. అవి కూడా కోర్టుకి మనము సీల్డ్ కవర్లో సబ్మిట్ చేస్తాము. సో టిల్ then దాన్ని మీరు పెట్టే కామెంట్స్లో కూడా కొంచెం రీస్ట్రెయిన్ ఒకటి ఫాలో అవుతే చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా పోలీస్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అన్ని విధాలుగా దీంట్లో ఎంక్వైరీ జరుగుతూ ఉంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా ఒక స్పెషల్ ఎంక్వైరీ చేయిస్తూ ఉన్నారు. సో అది కూడా ఒక ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తుంది. సో టిల్ then మీరు ఏమైనా ఫ్యాక్ట్స్ ఉంటే అది చెప్పండి. అపోహలు, కథనాలు కూడా ఏవి నమ్మకుండా ఉండాలని విజ్ఞప్తి. Thank you.